వెళ్ళాలంటే అంత ఈజీగా వెళ్ళగలుగుతామా? ఈజీగా వెళ్ళలేము మనం. ఎవరు కూడా అంత ఈజీగా వెళ్ళలేము. ఎవరైనా కానీ సరే ఏదైనా పని చేస్తే మనకు కొంత ఆదాయం వస్తుంది. పని చేయకుండా ఇంట్లో కూర్చుంటే ఆదాయం వస్తుందా? రాదు కదా. అలాగే పరలోకం వెళ్ళాలనంటే దానికి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి, క్వాలిఫికేషన్స్ ఉండాలి. చాలామంది అనుకుంటారు, ఓ చాలా వయసు ఉందండి, ఇప్పుడే ఎందుకండి ఆ దేవుడు అని చెప్పేసి ఇప్పుడే ఎందుకు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు చాలామంది. మన జీవితానికి గ్యారంటీ అనేది లేదు. ఇప్పుడు చూడండి, మన సునామీ వచ్చి జపాన్, రష్యా, ఇంకా దాదాపుగా 30-40 దేశాలు సునామీ వచ్చి ఎంతమంది పోయారో లెక్క లేదు, లెక్క లేదు అసలు. సో అందుకని చెప్పేసి ఒక సామెత చెప్తారు మనకి, దీపం ఉండగానే ఏం చేయాలట? దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలట. మీ అందరూ బాగా తెలుసు సామెతలు. మరి మన ప్రాణం ఉన్నప్పుడే మనము మోక్షానికి బాటను వేసుకోవాలి. ఇక్కడ నుంచి మీరు జంగారెడ్డిగూడెం వెళ్ళడానికి ఇటు నుంచి బస్సులు ఉన్నాయా? ఏదో ఒకటి, ఒకటో రెండో ఉన్నాయి కదా, మొత్తానికి బస్సులు ఉన్నాయి కదా. ఇక్కడ నుంచి మీరు జంగారెడ్డిగూడెం వెళ్ళాలంటే ఇక్కడ బస్సు ఎక్కిన తర్వాత ఏం చేయాలి మీరు?
టికెట్ కొనుక్కోవాలండి.
ఏమండి, టికెట్ తీసుకోవాల్సిందే కదా.
టికెట్ కొనాలండి.
టికెట్ తీసుకోకపోతే జంగారెడ్డిగూడెం వెళ్ళిన తర్వాత తీసుకుంటాను అన్నాం అనుకోండి, ఏమంటాడు కండక్టర్? ఏమంటాడు?
ట్రైన్.
ఇక్కడ కాదంటే ఇప్పుడే కదా ఎక్కాను, మధ్యలో తీసుకుంటాను అన్నప్పుడు కూడా జంగారెడ్డి వెళ్ళిన తర్వాత తీసుకుంటానంటే నీలాంటి చాలా మంది దీనిలో చెప్పి ఒక నెట్టు కిందికి నెట్టేసేస్తాడు. నెడతాడా నెట్టడా?
అవునండి.
అవునా కదా? అలాగే మనకు ప్రాణం ఉన్నప్పుడే, దేవుని వాక్యం మనకు అందినప్పుడే, రక్షకుడని మనకు తెలిసినప్పుడు మనం ఏం చేయాలా? నీటి బాప్తిసం తీసుకొని ఆయన రక్షణలో, ఆయన అడుగుజాడల్లో ఆయనకి ఇష్టలుగా మనం జీవించినప్పుడు ఆయన రాజ్యంలో మనకి స్థానము ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన రాజ్యంలో స్థానం కావాలంటే ఇప్పుడు నుంచే, ఎప్పుడైతే చూడండి, సామెతల గ్రంథము మొదటి అధ్యాయము, కొంచెం త్వర త్వరగా బైబిల్ తీయండి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 20వ వచనం నుంచి చదువుతాను. సామెతల గ్రంథము మొదటి అధ్యాయం 20వ వచనం నుంచి చక్కగా స్పీడ్గా చదవండి.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది,
ఈ జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది.
సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది పలుకుచున్నది.
జ్ఞానము అంటే దేవుని వాక్యము. ఏమండి, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల మీరు నన్ను అడిగితే మీకు జ్ఞానాన్ని ఇస్తాను అంటున్నాడు దేవుడు. జ్ఞానం లేకుండా బ్రతకడం కష్టం ఈ లోకంలో కదా.
ఏమంటే జ్ఞానం లేకుండా బ్రతకడం కష్టం. జ్ఞానం అంటే ఇక్కడికి వస్తే ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, జ్ఞానం అనగా దేవుని వాక్యం. ఈ వాక్యం ఏం చేస్తుందంట? మొదటి నుంచి చదవండి. 20 నుంచి,
సంతలలో కేకలేయుచు.
20 నుంచి చదవండి త్వరగా.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా కేకలు వేస్తుంది. ఇక్కడ ఏమండి, ఈ రోజున హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చాను నేను. ఎందుకు? వాక్యం మీకు అందించడానికి నేను వచ్చాను, హైదరాబాద్ నుంచి మీ మధ్యకి వచ్చాను. ఏమండి, ఎక్కడంట మీకు ఆల్రెడీ ప్రత్యేకమైన కూడిక ఉందని చెప్పేసి చాలామందికి చెప్పారు ఇక్కడ. ఏమండి, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళేనా? ఇక్కడ వాళ్ళందరూ కూడా అందరూ దేవుని నమ్ముకున్న వాళ్ళే కదా. మరి ఇక్కడ చూస్తేనేమో 10 మంది ఉన్నారు. ఇక్కడ 10 మంది ఉన్నారు. మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మిగతా వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటే, అందుకనే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, ఆ జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది.
వీధులలో కేక వేయుచున్నది, సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది. గొప్ప సందడి గల
ఏమండి,
గొప్ప సందడి గల
గొప్ప సందడి గల, క్లియర్గా చదవండి.
స్థలములలో, గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది.
గొప్ప సందడి గల ఆ స్థలములలో ప్రకటన చేయుచున్నది, ఆ పురద్వారములలోను పట్టణములలోను జ్ఞానము ప్రచురించబడుతున్నదని.
పురద్వారములలోను పట్టణములలోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది. ఎట్లనగా, జ్ఞానము లేని వారులారా,
ఎట్లనగా జ్ఞానము లేని వారలారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండకూడదురు?
మీరెన్నాళ్ళు జ్ఞానము లేని వారుగా ఉండగోరుదురు? అపహాసకులారా, మీరెన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు?
అపహాసకులారా మీరు ఎన్నాళ్ళు అపహాసము చేయుచు ఆనందింతురు?
బుద్ధిహీనులారా, మీరెన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు?
మీరు ఎన్నాళ్ళు జ్ఞానము అసహించుకొందురు?
అసహించుకొందురు? నా గద్దింపు విని
నా గద్దింపు విని తిరుగుడి.
తిరుగుడి,
ఎవరి వైపు? దేవుని వైపు తిరుగుడి.
ఆలకించుడి.
ఆలకించుడి.
నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తెలిపెదను.
నా ఆత్మను మీ మీద కుమ్మరించెదను, నా ఉపదేశమును మీకు తెలిపెదను.
నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి.
నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా. జాగ్రత్తగా వినండి. ఇక్కడ నేను పిలువగా అంటే పాస్టర్ గారు చెప్పాడు, హైదరాబాద్ నుంచి పాస్టర్ గారు వస్తున్నాడు అని ఇక్కడ చెప్పారు కదా.
మీరు
ముందు ఎప్పుడు చెప్పారు? పాస్టర్ గారు చెప్పారు. చెప్పినా కానీ సరే చాలా మంది రాలేదు ఇక్కడికి. వచ్చిన వాళ్ళు మీరు ధన్యులు. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఏమన్నా, నేను పిలువగా మీరు వినకపోతిరి, నా చెయ్యి చాపగా ఎవరును లక్ష్య పెట్టకపోతిరి, నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేసింది కనుక నేను గద్దింపగా లోబడకపోతిరి.
వినకపోతిరి, నా చేయి చాపగా ఎవరునూ లక్ష్య పెట్టకపోయిరి. నేను చెప్పిన బోధ ఏమియు మీరు వినక త్రోసివేసితిరి. నేను గద్దింపగా లోబడకపోతిరి. కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు
కాబట్టి జాగ్రత్తగా వినండి ఇక్కడ. కాబట్టి మీకు అపాయము కలిగినప్పుడు నేను నవ్వెదను, మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యము చేశాను.
నేను నవ్వెదను. మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసెదను.
అంటే ఇక్కడ చూస్తున్న మాటలు మనం చూసినప్పుడు దేవుడు ఆయన పిలిచినప్పుడు, ఆయన వాక్యం వినడానికి, ఆయన బోధ వినడానికి పిలిచినప్పుడు ఆయన దగ్గరికి రాకుండా ఆ బోధన వినకుండా జ్ఞానం లేని వారిలాగా మనం ప్రవర్తించినప్పుడు మనకి ఏదైనా అపాయం వచ్చినప్పుడు అంట ఆయన ఏం పట్టించుకోడంట. ఏమండి, ఆయన ఏమి పట్టించుకోడట. మీకు భయం కలిగినప్పుడు కలిగితే కలిగిందని చెప్పేసి వదిలేస్తారు. ఉదాహరణకి మనకి బాగా తెలిసినటువంటి ఆ యొక్క పద్ధతిలో నేను చెప్తాను. ఇప్పుడు మన పిల్లలు, అరే బాబు ఆడ గుంటుంది పడతావురా, ఎల్లకరా బాబు నువ్వు అని అన్నావు అని చెప్తాం మనం. జాగ్రత్త చెప్తాం, వెళ్ళమాకరా గుంటుంది పడతావు నువ్వు, దెబ్బలు తగులుతాయి నిన్న వెళ్ళకు అని చెప్తాం. అయినా వాడు అలాగే వెళ్ళాడు అనుకోండి, వాడు అలాగే వెళ్ళాడు అనుకోండి, ఏమవుతుంది? వాడు పడతాడు. పడినప్పుడు ఏమవుతాయి? దెబ్బలు తగిలితే తగలవా? అప్పుడు అరే పిలిచి, అయ్యో దెబ్బలు తగిలినాయే, బావుడు పడిపోయాడే అని చెప్పి నువ్వు బాధ లోపల ఉన్నా ఏం చేస్తావు? అరే నేను చెప్తే విన్నావరా నువ్వు, నేను చెప్తే విన్నావా నువ్వు, ఎల్లకరా పడిపోతావు పడిపోతావు అని అంటే నువ్వు అలాగే వెళ్ళిపోయి ఇప్పుడు దెబ్బలు తగిలించుకున్నావు అని చెప్పి వీలైతే ఇంకో రెండు కొడతారా కొట్టరా? ఏమండి, రెండోసారి ఆ పని చేయదు. అంటే దేవుడు మన కోసము ఆయన ఎన్నో రకాలుగా హింసింపబడ్డాడు, బాధింపబడ్డాడు. ఇదంతా ఎవరి కోసం చేశాడు? ఏమండి, సృష్టిలో మానవుని ప్రేమించినంతగా దేనిని కూడా దేవుడు ప్రేమించలేదు. ప్రాణం పెట్టింది ఏ జంతువుల కోసం, పక్షుల కోసం పెట్టలేదు, కేవలం మానవుని కోసమే ఆయన ప్రాణాన్ని పెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కేవలం మానవుని కోసమే ఆయన ప్రాణాన్ని పెట్టాడు. ఎంతగా పెట్టాడు అని అంటే ఆయన మన కోసం అవమానింపబడ్డాడు, నిందలు వేయబడ్డాడు. ఏమండి, మోయరాని బరువు ఆయన మీద మోపబడింది. ఏమండి, ఆయన శరీరం నాగటి సాళ్ళ వల్ల దున్నబడింది. ఇవన్నీ ఎవరి కోసం చేశాడు? ఇంత ప్రేమ కలిగినటువంటి దేవుడు పిలిచినప్పుడు ఆయన మాటలు వినడానికి మనం ఇళ్లలో పడుకుంటే కరెక్ట్ కాదు. నీకు అపాయం వస్తే ఏం చేస్తాడట? చూస్తా ఊరుకుంటాడు. నా మాట వినలేదు వాళ్ళు, నేను చెప్పిన మాట వినలేదు, నా ఆజ్ఞను వాళ్ళు పాటించలేదు, కనుక ఆయన పట్టించుకోడట.
కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, వాక్యం మనకు అందినప్పుడు వాక్యాన్ని మనము అంగీకరించాలి, దాని ప్రకారం మనము నడుచుకోవాలి. హల్లెలూయా. ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పి నేను ముగించేస్తాను. వీలంత తొందరగా ముగిస్తాను, ఎందుకంటే ఎక్కువసేపు నేను టైం తీసుకోవడానికి నాకు అంత టైం లేదు కనుక ఇద్దరు వ్యక్తుల గురించి నేను చెప్తాను. యేసు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని అంటే, లూకా సువార్త 10వ అధ్యాయము 10వ వచనం మనం చూసినట్టయితే,
నశించిన దానిని వెదికి రక్షించుటకు
నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని.
మనుష్య కుమారుడు వచ్చినని అతనితో చెప్పెను.
ఎందుకు వచ్చాడంట యేసు ప్రభు ఈ లోకానికి? నశించిపోతున్నటువంటి మనలను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. నశించిపోతున్న మనం నరకానికి పోతున్నటువంటి వారిని వెదకి రక్షించి ఆయనతో కూడా కూర్చుని పెట్టడానికి ఆయన లోకానికి వచ్చాడు. హల్లెలూయా. ఈ సందర్భం మనం చూసినట్టయితే, ఈ సందర్భం మనము మొదటి నుంచి మనం చదువుకున్నట్టయితే,